మరి మొన్ననే మరి క్యాబినెట్లో కూడా దానికి సంబంధించిన అన్ని నిర్ణయాలు తీసుకున్నామని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అంతేకాదు, గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసేవాళ్ళం, ఎస్సీ ఎస్టీ బీసీ అని చెప్పేసి పదే పదే నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో ఎస్సీ బీసీ ఎస్టీల కోసం ఆలోచన కూడా అంతే ఉండేదని చెప్పేసి మీకు మనవి చేస్తామని నేను నేను ఒక చిన్న ఉదాహరణ మా శాఖలో చెప్తాను నేను. మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పేదవాళ్ళ కోసం రెండున్నర లక్షల రూపాయలు పెట్టి ఒక ఇల్లు కట్టిస్తే, ఆ రెండున్నర లక్షల రూపాయలు కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులతో కట్టిస్తే, రెండున్నర లక్షలు ఇవ్వటమే కాకుండా ఆర్థికంగా బలంగా బలహీనంగా ఉన్నారని ఎస్సీ ఎస్టీలకి యాభై వేలు డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు అదనంగా ఆర్థిక సాయం చేసి గృహ నిర్మాణం చేస్తే, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ రెండున్నర లక్షల రూపాయల్ని లక్ష ఎనభై చేస్తమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనీసం ముప్పై వేలు కూడా ఇవ్వని ఎస్సీ ఎస్టీ బీసీల మీద ప్రేమ ఏ పాటిదో మీరందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఇటీవల మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు కట్టలేకపోతున్నారు ఇల్లులు, ఎందుకు ఇన్ని లక్షల ఇల్లులు మిగిలిపోయినాయి అంటే, సార్ మిగిలిపోయిన వాళ్ళంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీలే సార్ అని చెప్తే, సరే పోయిన ప్రభుత్వంలో మనం ఇచ్చినట్లు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ఎస్సీ బీసీలకు ఇచ్చిన అదనపు నిధులన్నీ కూడా క్యాన్సిల్ చేస్తే, ముఖ్యమంత్రి గారు స్వయంగా కల్పించుకొని ఎస్సీ ఎస్టీలకు ఇద్దాము మన యాభై వేలు డెబ్బై ఐదు వేలు అని చెప్పేసి ప్రపోజల్ పెట్టి మేము ప్రపోజల్ పంపిస్తే క్యాబినెట్ మీటింగ్లో మమ్మల్ని అందరినీ కూడా బీసీలకు ఎందుకు ఇవ్వలేదు, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి, బీసీలు కూడా ఆర్థికంగా బలహీనంగానే ఉన్నారు, వారికి కూడా పెట్టండి చెప్పేసి ఈ ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం మీద వేసుకుంది. అది ఎస్సీ బీసీ ఎస్టీల మీద ప్రేమ అంటే అని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనవి చేస్తామని నేను. గత ప్రభుత్వం రైతులు రైతులు అనేది ఆఖరికి ధాన్యం కొని ఆరు నెలలకు కూడా డబ్బులు ఇచ్చే పాపాన్ని పోలా దాదాపు మరి పదహారు వందల కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కూటమి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. ఆ విధంగా అన్ని అప్పులు పెట్టి కాంట్రాక్టర్లు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఆఖరికి మన పిల్లల మధ్యాహ్న భోజన పథకానికి కూడా డబ్బులు కొన్ని వేల కోట్లు ఎగ్గొట్టి వెళ్ళిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. మరి మన మన ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారు కేవలం ఏ రోజుకు ఆ రోజు చూస్తల్లా మీ భవిష్యత్తు రాబోయే యాభై అరవై సంవత్సరాలు ఏ విధంగా ఉండాలి, ఈ రోజు ఆ రోజు మీకు గుర్తుండి ఉంటుంది జన్మభూమి ఈ రాష్ట్రం నుంచి గ్రామాల నుంచి వెళ్ళిపోయి వారి కుటుంబీకులు చనిపోతే ఆ గ్రామాలతో సంబంధాలు తెగిపోయిన సందర్భంలో, అయ్యా మీరందరూ కూడా ఈ గ్రామంలో పుట్టారు, మీ పూర్వీకులు ఈ గ్రామంలో పుట్టారు, మీ పుణ్య మీ పుట్టుక జన్మభూమి మీద రుణం తెచ్చుకోండి అని చెప్పేసి ఒక పిలిపిస్తే ఆ రోజు కొన్ని వేల కోట్ల పెట్టుబడులు ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మన గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నామో మీ అందరికి కూడా గుర్తుంటుంది. మరి ఈరోజు కొత్త నినాదం చెప్పారు, కొత్త ఇది పీ ఫోర్ పథకం. ఏమిటంటే మన ప్రభాకర్ గారు ఉన్నారు, మన ప్రసాద్ గారు ఉన్నారు, వీరు మన నూజివీడు నియోజకవర్గంలో జన్మించి ఇక్కడ చదువుకున్నారు. భగవంతుడి ఆశీర్వాదంతో, అదేవిధంగా సమాజం ఆశీర్వాదంతో వారు మంచి ఉన్నత స్థానానికి వెళ్ళారు. ముఖ్యమంత్రి గారు చెప్పారు, అయ్యా ప్రభాకర్ నువ్వు బాగా చేసుకున్నావు, మాకు చాలా సంతోషం, కానీ నువ్వు నీ బాల్యంలో నీ చుట్టూతో ఉన్న పేద కుటుంబాలు ఇంకా అట్టడుగునే ఉన్నాయి, వాళ్ళను కూడా నీ ఇష్టం వచ్చినట్లు ఒత్తిడి లేదు, బెదిరింపు లేదు, ఇది లేదు, మీరు ఇష్టం వచ్చింటే కొన్ని కుటుంబాల్ని దత్తత తీసుకుని మీరేమి డబ్బులు ఖర్చు పెడతారో పెట్టరో అది మీ ఇష్టం, కానీ వారి పిల్లలు ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, వారి కుటుంబంలో సమస్యలుంటే వైద్యపరమైన సమస్యలు, విద్యపరమైన సమస్యలుంటే ఏ విధంగా తీర్చుకోవాలి అని చెప్పేసి మీరందరూ కూడా మార్గదర్శకులుగా కుటుంబాలకు ఉండమని చెప్పేసి కొత్త విధానాన్ని మరి తీసుకొచ్చి పీ ఫోర్ విధానాన్ని ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో చేస్తా ఉన్నారు. నేను ప్రభాకర్ గారికి, ప్రసాద్ గారికి ఫోన్ చేశాను, ఒక్క నిమిషం కూడా మాట్లాడలా. విన్నాను సారథి గారు, తప్పకోకుండా పదకొండో తారీఖు ఉదయం ఫ్లైట్కి వస్తానని చెప్పేసి దాని ఏంటి రూల్స్ ఏంటి ఏమి కూడా అడుక్కోకుండా వచ్చిన మా మార్గదర్శకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి కుటుంబాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని హక్కును చేర్చుకుని వారి కష్టాలన్నింటి కూడా తీరిస్తే మన ముఖ్యమంత్రి గారు వాళ్ళకి బంగారు భవిష్యత్తు చేస్తానికి ఆలోచన చేస్తున్నారు. ఆయన ఏదో వ్యా మన వ్యాపారస్తులకు పారిశ్రామికవేత్తలకు కష్టమా? ఈ రాష్ట్రంలో కోటి డెబ్బై కోటి యాభై లక్షల కుటుంబాలుంటే ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక వ్యాపారవేత్త కావాలి. వ్యాపారవేత్త అంటే వంద కోట్లు ఇరవై కోట్లే కాదు, తన స్కిల్స్ ఏదైతే ఉంటాయో, తనకి ఏదైతే నైపుణ్యం ఉంటుందో ఆ నైపుణ్యాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ సహకారంతో అందరూ కూడా ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యాపారవేత్త కావాలంటా ఉన్నారు, కావచ్చు తయారు చేయాలని ఆలోచనతో ఉన్నారు. ఆ లక్ష మీరందరూ గుర్తుంచుకోండి, ఆ లక్ష యాభై కోటి యాభై లక్షల కుటుంబాల్లో డెబ్బై ఐదు శాతం మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కుటుంబాలు ఉన్నాయనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ శ్రవణిగా మనం చేస్తాను. ఇటువంటి గొప్ప పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ఆశీర్వదించాలి. ఏదైతే జ్యోతిరావు పూలే గారు ఆ రోజు సామాజిక న్యాయం కోసం ఆలోచించారో, ఈ రోజు ఆర్థిక పరమైన సామాజిక న్యాయం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ శ్రవణిగా మనం చేస్తూ, సార్ మా సమస్యలు ఉన్నాయి, ఇప్పటికే చాలాసేపు మాట్లాడాను సార్. మా నియోజకవర్గం చాలా వెనకబడిన నియోజకవర్గం సార్, అంతా బీసీలు ఎస్సీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం సార్, మరి అంతా మెట్ట భూమి సార్. మీ అందరికీ తెలుసు విధ్వంసకర పరిపాలన అంటే వాళ్ళు ఏదో గింజుకుంటున్నారు, కానీ మీరు చింతలపూడి ప్రాజెక్ట్ని తొమ్మిది వేల కోట్లతో ప్రారంభించి ఐదు వేల కోట్లతో మాకు ఖర్చు పెడితే దాన్ని బూజు బూజు పట్టించేటట్టు చేశారు సార్. అది పూర్తి చేయాల్సిన అవసరం ఉంది సార్. మా దగ్గర మూడు చెరువులు ఉన్నాయి సార్, సగ్గూరు చెరువు, కొమ్మూరు చెరువు, వెంకన్న చెరువు, మీర్జాపురం. ఆ చెరువులు ఒక్కొక్కటి నూట యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్నాయి సార్. మన పోలవరం కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఇరవై వేల ఎకరాలు మరి చక్కగా పండే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తమరు ఒక్కసారి ఆలోచించామని చెప్పేసి మీకు మనవి చేస్తామని సార్. ఎన్ఎస్ ఎన్ఎస్పి కాలం సార్, ఎన్ఎస్పి కాలం ఇవన్నీ కూడా తమరికి ఇస్తాను సార్. దయచేసి తమరు మాత్రం మీరు మా పెద్ద మనసు చేసుకుని మా నియోజకవర్గానికి ఆశీర్వదించాలని చెప్పేసి మీ ఆశీర్వాదంతోనే మీరు పంపిస్తేనే నూజివీడు వచ్చాను సార్. నేను ఆ రోజు భయపడతా ఉంటే సారథి నువ్వు నూజివీడు వెళ్ళు, నేను గెలిపిస్తాను అని చెప్పేసి నన్ను ఆశీర్వదించి మీరు పంపించారు సార్. కాబట్టి మీరు నా నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయడానికి సహకరించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను సార్.